చెప్పాలరా, ఒకసారి చెప్పాలి, రెండుసార్లు చెప్పాలి, దొరికినప్పుడల్లా తింటావేందిరా అంటే ఈడి బాధ వాడికి అర్థం కావట్లా, ఈడికి మునిగిద్దని అర్థం, ఈడికి అర్థమైంది కొంపలు అంటూ పోతా ఈడి అని, ఈ వాడికి అర్థం కావట్లే ఈడి సోప. చివరికి ఏం అదే ఆపరా బాబు నీ సుత్తి పద్దాకల ఏందిరిదే చెప్పావు, మాకు పుట్టాలరా మా కలగాల, ఏంది నీ నస అని వెటకారాలు. రేపు ఏడవ దూత బోర ఊదినప్పుడు దివిటి వెలిగించుకున్నవాడు యెహోవా జీవమోగ, అప్పటిదాకా వెలిగించబడనోడు. ఇదిగో యోహాను, ఏ యోహాను, ఇదిగో మాట మాట ఒక నిమిషం ఆగు, మొన్నప్పుడేదో చెప్పావు కదా, ఉండవు నేను కూడా సిద్ధపడతాను. వాగులో దూకుపోయి దూకరా, వాగులో దూకు, వెటకారాలు చేసావుగా, వెటకారాలు చేసావు కదరా, నేను చెప్పేయని ఏదో పనికిమాలిన మాటలు అనుకున్నావుగా. ప్రకటన గ్రంథం రా అయ్యా, దేవుని వాక్యం రా అయ్యా, అచ్చైనా పొల్లైనా తప్పిపోదురా అయ్యా. పిచ్చి మాటలు గాలి మాటలు కాదురా దేవుని వాక్యం. దేవుని వాక్యం అక్షర సత్యం, నగ్న సత్యం. సిద్ధపడ్డవాడు ధన్యుడు.